Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఒక ఇంపార్టెంట్ జడ్జిమెంట్ మనకు రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చింది. 2026 జనవరి 16న ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ముఖ్యంగా open category పోస్టులను ఎవరితో భర్తీ చేయాలి అనే అంశానికి సంబంధించి కొన్ని మౌలిక అంశాలను ఈ తీర్పులో సుప్రీంకోర్టు ప్రధానంగా ప్రస్తావించింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి అభ్యర్థి, వాళ్ళు ఓపెన్ కావచ్చు, రిజర్వ్డ్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ జడ్జిమెంట్ అనేది దీని యొక్క మౌలిక సారాంశం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఈనాడులో వచ్చినటువంటి ఈ ఆర్టికల్ని అయితే మరి మీకోసం ఇక్కడ డిస్కస్ చేస్తున్నా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు, దాని యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి మనం చూద్దాం. ముందుగా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు సాధిస్తే ఓపెన్ కేటగిరీగా పరిగణించాలి. కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుంది అంటే open category కింద ఉన్నటువంటి పోస్టులు ఇవి ఎవరి కోసం అని చాలామందికి ఒక కన్ఫ్యూజన్. ఇక్కడ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే open category కింద ఉన్నటువంటి పోస్టులు కేవలం ప్రతిభ ఆధారంగా మాత్రమే ఇక్కడ భర్తీ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఒక రిజర్వ్డ్ అభ్యర్థి ఓపెన్ కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు కనుక సంపాదిస్తే అతనికి ఏ కోటాలో ఉద్యోగం ఇవ్వాలి అంటే క్లియర్గా ఓపెన్ కేటగిరీలోనే అతనికి ఉద్యోగం ఇవ్వాలి, అంతే తప్ప రిజర్వ్డ్ కేటగిరీలో కిందికి తీసుకొచ్చి ఉద్యోగం ఇవ్వకూడదు అనేది ఇక్కడ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ యొక్క కీలకమైన సారాంశం. దీనికి విరుద్ధంగా కొన్ని సందర్భాలలో కొన్ని చోట్ల జరుగుతుంది కాబట్టి దాని మీద చాలా కేసెస్ కూడా ఫైల్ అయినాయి కాబట్టి సుప్రీంకోర్టు ఫైనల్గా మొన్న జడ్జిమెంట్ ఇచ్చింది. ఒకసారి మనం ఇక్కడ చూద్దాం ఈ జడ్జిమెంట్. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు జనరల్ కేటగిరీ కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు సాధించినప్పుడు వారిని open category కిందనే సర్దుబాటు చేయాలని సుప్రీంకోర్టు శుక్రవారం స్పష్టం చేసింది. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ లైన్ అండి. ఇక్కడ మొత్తం మీద ఇక్కడ ఏమంటుందంటే ఖాళీ పోస్టుల భర్తీకి సంబంధించి రిజర్వేషన్లకు అర్హమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జనరల్ కేటగిరీ కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు కనుక సంపాదిస్తే వారిని ఓపెన్ లేదా రిజర్వేషన్ లేని కేటగిరీకి చెందిన వారిగా పరిగణించాలి అని ప్రస్తావించింది. ఈ విషయాన్ని ప్రధానంగా వారిని ఆ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీ కిందనే వాళ్ళను మనం ట్రీట్ చేయాలని ఈ తీర్పులో మనకు ప్రధానంగా చెప్పడం జరిగింది. ఏ కేసు విషయంలో అంటే ఇక్కడ ఒక కేసు సుప్రీంకోర్టు దృష్టికి వచ్చింది. జనరల్ కేటగిరీ చెందిన వారి కంటే ఎక్కువ మార్కులు పొందినటువంటి ఒక రిజర్వ్డ్ వర్గానికి చెందినటువంటి అభ్యర్థిని కాదని ఓపెన్ కేటగిరీలో వీళ్ళు ఏం చేసిందంటే రిజర్వేషన్ లేని అభ్యర్థికి ఉద్యోగం ఇవ్వమని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి 2020లో కేరళ హైకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది.
సో దాన్ని కోట్ చేస్తూ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, రిజర్వేషన్ లేని open category అనేది రిజర్వేషన్ వర్తించని వర్గాల కోసం ఏర్పాటు చేసిన కోటా కాదు. ఇది క్లియర్. ఇక్కడనే చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, open category పోస్టులు ఎవరికి అని, రైట్? ఏమంటుంది? అది ప్రతిభ మాత్రమే, అది ప్రతిభ మాత్రమే ప్రాతిపదికగా ఉన్నటువంటి అభ్యర్థుల సమూహం. అంటే open category ఉద్యోగాలు అనేవి ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళతో అవి భర్తీ చేయాలి. అక్కడ రిజర్వ్డ్ క్యాండిడేట్ కావచ్చు లేదా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ ఎవరైనా ఉండొచ్చు. అక్కడ కేవలం ప్రతిభ ఆధారంగా మాత్రమే, హయ్యెస్ట్ మార్క్స్ ఆధారంగా మాత్రమే open category ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఒక రిజర్వ్డ్ అభ్యర్థికి హయ్యెస్ట్ మార్కులు వచ్చి, అంటే ఓపెన్ కేటగిరీలో ఉద్యోగం సాధించడానికి కావాల్సినటువంటి మార్కులు వస్తే అతనికి అక్కడే ప్లేస్మెంట్ ఇవ్వాలి తప్పితే ఆయన రిజర్వేషన్ కోటాలోకి తీసుకొచ్చి ఇవ్వడం వల్ల మిగతా రిజర్వ్డ్ వర్గాల యొక్క అభ్యర్థులకు నష్టం జరుగుతుంది అనేది ఇక్కడ ప్రధానంగా మనం గమనించాలి. ప్రతిభ ఆధారంగా అభ్యర్థుల్ని రిజర్వ్ కేటగిరీ నుంచి అన్రిజర్వ్డ్ కేటగిరీకి బదిలీ చేయడం 14 రాజ్యాంగంలోని 14వ అధికరణం, 16వ అధికరణం కింద అనివార్యమని న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. వయోపరిమితి, ఫీజు రాయితీ వంటి ఎలాంటి మినహాయింపులు పొందాల్సిన అవసరం లేకుండా రిజర్వ్ కేటగిరీ అభ్యర్థి జనరల్ కేటగిరీ అభ్యర్థుల కన్నా మెరుగైన ప్రతిభ ప్రదర్శించినప్పుడు అతన్ని open category అభ్యర్థిగా పరిగణించాలని ఇక్కడ స్పష్టం చేశారు. ఈ చివరి లైన్లు కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటివి అండి. వయోపరిమితి, ఫీజు రాయితీ వంటి ఎలాంటి మినహాయింపులు పొందాల్సిన అవసరం లేకుండా రిజర్వ్ కేటగిరీ అభ్యర్థి జనరల్ కేటగిరీ అభ్యర్థుల కన్నా మెరుగైన ప్రతిభ ప్రదర్శించినప్పుడు అతన్ని open category అభ్యర్థిగా పరిగణించాలని స్పష్టం చేశారు. సో ఇది మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ముఖ్యమైన జడ్జిమెంట్. మరి ఈ జడ్జిమెంట్ అయితే మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మన ఛానల్లో ఇవ్వడం అనేది జరిగింది. మీ కామెంట్స్ అయితే తప్పకుండా నాకు తెలియజేయండి. Thank you for watching.